భద్రాచలం సిపిఎం పార్టీ మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ సున్నం రాజయ్య 5వ వర్ధంతి సందర్భంగా బ్రిడ్జ్ సెంటర్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు పార్టీ కార్యకర్తలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ సెంటర్లో గల కామ్రేడ్స్ సున్నం రాజయ్య స్తూపం వద్ద పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు ఈ సభకు పార్టీ జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు, రాష్ట్ర కమిటీ సభ్యులు ఏజే రమేష్, పార్టీ సీనియర్ నాయకులు మాజీ డీసీసీబీ చైర్మన్ యలమంచి రవికుమార్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కారం పుల్లయ్య, రాష్ట్ర పట్టణ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాజన్న నిన్ను తలచి, నా నిన్ను తలచి, రాజన్న నిన్ను తలచి, రాజనే మరువలేని జ్ఞాప.
భద్రాచలం నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం పరితపించినటువంటి గొప్ప సామాజిక విప్లవకారులు కామ్రేడ్ సున్నం రాజయ్య గారి యొక్క వర్ధంతి సందర్భంగా సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున వారికి విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. వారి యొక్క ఆశయాలకి అంకితం అవుతామని శపథం చేస్తున్నాము. వారి యొక్క పోరాటాల స్ఫూర్తితో ముందుకి మునుముందుకే సాగుతాము అని ప్రజలకు హామీ ఇస్తున్నాం. కామ్రేడ్ సున్నం రాజయ్య గారు అంటేనే అభివృద్ధికి ఒక నిర్వచనంగా ఉన్నారు. అంతకుముందు కామ్రేడ్ కుంజా బొజ్జి గారు, అట్లాగనే కామ్రేడ్ మిడియం బాబురావు గారు, ఈ ముగ్గురు కూడా ఏజెన్సీ అభివృద్ధి కోసం ప్రజాప్రతినిధులుగా మొక్కవోని దీక్షతో పార్టీ ఇచ్చిన డైరెక్షన్లో ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేశారు. అలా కృషి చేసినటువంటి మహానుభావుడు కామ్రేడ్ సున్నం రాజయ్య గారు. సున్నం రాజయ్య గారి యొక్క 5వ వర్ధంతిని ఈరోజు జిల్లా వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వర్ధంతి సభలు, సెమినార్లు, చర్చాగోష్ఠులు జరుగుతూ ఉన్నాయి. ఎందుకోసం అంటే నేటి సమాజంలో ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలని పరిశీలించినప్పుడు కామ్రేడ్ సున్నం రాజయ్య గారి లాంటి ఆదర్శ ప్రజాప్రతినిధి ఈ సమాజానికి అవసరం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భద్రాచలం నియోజకవర్గంలో వారు చూపించినటువంటి మార్గం అనేక మంది స్ఫూర్తి పొందినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. ఇవాళ రాజకీయాలు చూస్తే ఇవాళ గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు సొంతం స్వార్థం తప్ప ప్రజా సంక్షేమం గురించి, ప్రజా ప్రయోజనం గురించి పట్టించుకునేటటువంటి దాఖలాలు చాలా తక్కువగా ఉంటాయి. ముఖ్యంగా భద్రాచలం నియోజకవర్గం అని అంటే ఈ ముగ్గురు ప్రజాప్రతినిధులు సిపిఎం పార్టీ తరఫున గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు చేసినటువంటి అభివృద్ధి తప్ప మిగిలినటువంటి అభివృద్ధి మనం దుర్బినేసి ఎత్తుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా ఇప్పుడు గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఇవాళ భద్రాచలం నియోజకవర్గాన్ని సంపూర్ణంగా వదిలేశారు, గాలికి వదిలేశారు. భద్రాచలం నియోజకవర్గంతో పాటు భద్రాచలం పట్టణంలో కావాలి.
సీనియర్ నాయకులు.